శ్రీ వెంకటేశ్వర స్వామి వైభవం. పద్మావతి వివాహానంతరం స్వామివారు శేషాద్రి కొండపై తొండమానుడు నిర్మించిన మందిరంలో కొలువున్నాడు. ఆనాటి నుంచి బ్రహ్మదేవుడు ఉత్సవాలను ప్రారంభించాడు. శ్రీనివాసుని ఉత్సవాలకై బ్రహ్మదేవుడు ఉత్సవ శ్రీనివాసుడు, ఉగ్ర శ్రీనివాసుడు, సర్వాధిక శ్రీనివాసుడు, శ్రీలేఖక శ్రీనివాసుడు అంటూ నాలుగు మూర్తులను వేద సాంప్రదాయం ప్రకారం నిర్మించాడు. ఆ మూర్తులు ఇప్పటికీ సాంప్రదాయబద్ధంగా పూజలందుకుంటున్నాయి. ఇలా బ్రహ్మ ద్వారా ప్రారంభింపబడిన బ్రహ్మోత్సవాలలో శ్రీనివాసుని వైభవం శోభాయమానమై లోక కళ్యాణ కారకమవుతోంది. నాడు బ్రహ్మాది దేవతలచే పూజింపబడిన శ్రీ వెంకటేశ్వర స్వామి సప్తర్షులు, జగద్గురు ఆదిశంకరాచార్య, శ్రీ రామానుజాచార్య, శ్రీ కులశేఖరాళ్వారులు, శ్రీ తాళ్లపాక అన్నమాచార్యులు, శ్రీకృష్ణదేవరాయలు వంటి వారి సేవలందుకున్నాడు. శ్రీ తిరుమల తిరుపతి మహాక్షేత్రంలో భక్తజన సంరక్షణార్థం శ్రీమన్నారాయణుడు అర్చావతారుడై వెల్సున్నాడు. వెంకటాది సంస్థానం బ్రహ్మాండే నాస్తి వెంకటేశ సమోదేవ నభూతో నభవిష్యతి అని కంఠోక్తిగా చెప్పబడింది. అనగా వెంకటాచలానికి తుల్యమైన దివ్యక్షేత్రం ఈ బ్రహ్మాండమంతటిలోనూ మరొకటి లేదు. అంటే బ్రహ్మాండం అంతటిలోనూ మహోత్తమమైన దివ్యక్షేత్రం శ్రీ వెంకటాచల క్షేత్రం తిరుమల. శ్రీ వెంకటేశ్వరునితో సరితూగగల మరొక దైవం ఎవ్వరూ ఇంతకు పూర్వం లేరు, ఇక ముందు భవిష్యత్తులో ఉండబోరు. భూత భవిష్యత్ వర్తమానాలలో సరిసాటి లేని పరమదైవం శ్రీ వెంకటేశ్వరుడు. అలాంటి శేషాద్రివాసునికి జరిగే బ్రహ్మోత్సవాలకు ఆ పేరు ఎందుకు ఏర్పడిందనే విషయం తెలుసుకోవాలంటే ఈ కథనం చదవాల్సిందే. పరమదైవమైన శ్రీ వెంకటేశ్వరునికి చతుర్ముఖ బ్రహ్మ జరిపించిన ఉత్సవాలే బ్రహ్మోత్సవాలు. శ్రీనివాసుని ప్రీత్యర్థంగా ఆయన కుమారుడైన బ్రహ్మదేవుడు ప్రారంభించిన ఉత్సవాలు కావటం వల్ల వీటికి బ్రహ్మోత్సవాలనే పేరొచ్చింది. నవ అంటే తొమ్మిది సంఖ్యకు బ్రహ్మాభిదాఖ్య సంఖ్య అని ప్రసిద్ధి. ముందు రోజున జరిగే అంకురారోహణ, ధ్వజారోహణం, చివరి రోజున జరిగే శ్రీ పుష్పయాగం ఇవి మినహాయించగా మధ్యలో తొమ్మిది రోజులుగా జరిగే ఉత్సవాలు కనుక ఈ ఉత్సవాలకు బ్రహ్మోత్సవాలని నామాంకితం చేయబడిందని ఆగమశాస్త్ర ప్రమాణవాక్యం. ఈ బ్రహ్మోత్సవాలను శ్రీ వెంకటాచలేశ్వరుని అనుగ్రహం కోరి జపించటం వల్ల విధాతకు సకల మనోరథ ప్రాప్తి కలిగిందని, కాబట్టి ఇవి బ్రహ్మోత్సవాలుగా ప్రసిద్ధి చెందాయని పురాణాలు చెబుతున్నాయి. శ్రీ వెంకటేశ్వరుని బ్రహ్మోత్సవాలు ప్రతి సంవత్సరం సూర్యుడు కన్యారాశిలో ఉన్న సమయంలో జరుగుతాయి. అశ్వయుజ శుద్ధ పాడ్యమితో ప్రారంభమవుతాయి. ఆ ప్రారంభ దినానికి ముందు రోజున మృత్తికాగ్రహణం, అంకురారోహణం, ధ్వజారోహణం జరపబడతాయి.
అదే రోజున ప్రప్రథమంగా శ్రీ వెంకటేశ్వరుని సేనానాయకుడైన శ్రీ విశ్వక్షేణ భగవానుని యథావిధిగా పూజిస్తారు. విశ్వక్షేణుల వారిని చతుర్విధుల ఉత్సవం పేరుట ఊరేగించి తీసుకునొస్తారు. విశ్వక్షేణుడు దేవాలయానికి తిరిగొచ్చిన తర్వాత ఏకశాలలో మృత్తికాగ్రహణం అంకురారోపణం చేస్తారు. అలాగే ధ్వజారోహణ ఎలా చేస్తారంటే, ఒక దృఢమైన నూతన వస్త్రం పైన శ్రీ వెంకటేశ్వరుని వాహనమైన గరుత్మంతుడి చిత్రాన్ని లిఖిస్తారు. ఆ చిత్రించిన నూతన వస్త్రాన్ని శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవాలయ ధ్వజస్తంభ శిఖరాగ్రం పైన ఎగురవేస్తారు అర్చకులు. దీనినే ధ్వజారోహణ అంటారు. గరుత్మంతుడు తన ప్రభువైన శ్రీ వెంకటేశ్వరునికి జరగబోతున్న బ్రహ్మోత్సవాలకు ఊర్ధ్వలోకాల్లోని సకల దేవతాగణాలను విచ్చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నట్టుగా ఆ సమయంలో వేద పండితులు మంత్రపఠనం చేస్తారు. ఆ విధంగా శ్రీ వెంకటేశ్వరుని బ్రహ్మోత్సవాలు ప్రారంభమై తొమ్మిది రోజుల పాటు అంగరంగ వైభవంగా జరుగుతుంటాయి. ఇలాంటి మహత్యాలను ఇంకా ఎన్నో తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్నో ఆసక్తికరమైనటువంటివి, ఆధ్యాత్మికమైనటువంటి విషయాలు తెలుసుకునే అవకాశం మేము కల్పిస్తాం. దాంతోపాటు మీ సూచనల్ని, సలహాల్ని కూడా మేము ఆహ్వానిస్తున్నాం.